హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ఒక పాన్ ఇండియా స్టార్ హీరో, మరో పాన్ ఇండియా డైరెక్టర్, వీరిద్దరు కలిసి ఒక సినిమా చేస్తున్నారు. ఒక పెద్ద నిర్మాణ సంస్థతో పాటు మరో నిర్మాణ సంస్థ కూడా ఈ సినిమా నిర్మాణంలో భాగం పంచుకుంటుంది. ఈ మధ్యనే ఈ సినిమాకు సంబంధించిన ఒక కీలకమైన షెడ్యూల్ మన తెలుగు రాష్ట్రాల్లో కాకుండా వేరే వేరే రాష్ట్రాల్లో షూట్ చేశారు. ఈ షూటింగ్ జరిగినప్పుడు అనుకోని సంఘటనలు కొన్ని చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. సాధారణంగా అవుట్డోర్ షూటింగ్ అంటే ఎంతో మంది టెక్నీషియన్లు అవసరమవుతుంటారు. పేరొందిన టెక్నీషియన్లు మాత్రమే కాదు, లైట్ బాయ్ నుంచి సెట్ అసిస్టెంట్ వరకు ఎంతో మందిని ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్తారు. అయితే వారందరూ సినిమా షూటింగ్ పూర్తయ్యే వరకు ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రొడక్షన్ ఫుడ్స్ నచ్చకపోతే బయటకు వెళ్ళి తినే అవకాశం ఉంటుంది. కానీ ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు అక్కడి ఫుడ్స్ మన వాళ్ళు తినలేక ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ సినిమా షూటింగ్ విషయంలో కూడా అదే జరిగినట్టు తెలుస్తుంది. యూనిట్ కు సరైన ఫుడ్ అందించడంలో సినిమా ప్రొడక్షన్ టీం విఫలమైనట్టు తెలుస్తుంది. సినిమా షూట్ కు వెళ్లిన నటీనటులతో పాటు టెక్నీషియన్లందరికీ ఈ ఇబ్బంది ఎదురైనట్టు తెలుస్తుంది. అయితే మెయిన్ కో టీం వరకు ఈ ఇబ్బంది ఎదురవ్వనివ్వలేదు. కానీ మిగతా వాళ్ళందరికీ ఫుడ్ విషయంలో చాలా ఇబ్బంది జరిగినట్టు తెలుస్తుంది. ఒక pan India hero, pan India director, pan India image ఉన్న నిర్మాణ సంస్థతో సినిమా చేస్తున్నప్పుడు ఇలాంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే అది దీర్ఘకాలంలో ఇబ్బంది కలిగించే అవకాశం ఉందని అంటుంది. నిజానికి ఆ సినిమా షూట్ ఏంటనుకుంటున్నారు? ఆ డైరెక్టర్ ఎవరు? ఆ హీరో ఎవరు? మీకు దీని గురించి ఏమైనా అర్థమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.